నిజాంపేట పోలీస్ స్టేషన్ను శనివారం తూప్రాన్ డిఎస్పీ వెంకటరెడ్డి సందర్శించి పలు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలను శాంతియుత వాతావరణంలో జరిగేలా చర్యలు చేపట్టాలని అన్నారు. అదేవిధంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ప్రజలు, వ్యాపారస్తులు 50,000 కంటే ఎక్కువ డబ్బులు తీసుకెళ్తే సరైన ఆధారాలు చూపించాలన్నారు. పోలీసులకు ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట సిఐ వెంకటేష్, స్థానిక ఎస్ఐ శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రొటీన్లో భాగంగా నిజాంపేట పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. విజిట్లో భాగంగా ఎలక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి ఎలక్షన్ షెడ్యూల్ విడుదలైంది కాబట్టి మోడ్ ఆఫ్ కాండక్ట్ని తప్పనిసరిగా పాటించాలని సిఐ గారికి, ఎస్ఐ గారికి ఎక్కడ వయలేషన్ జరగకుండా చూడమని చెప్పడం జరిగింది. అదేవిధంగా 50,000కు ఎక్కువ రూపాయలు ఎవరన్నా క్యారీ చేస్తుంటే కంపల్సరీ వాళ్ళు మన సరైన డాక్యుమెంట్స్ పెట్టుకొని తీసుకెళ్లాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ 2020 లాస్ట్ ఎలక్షన్స్ 2023లో ప్రశాంతంగా జరిగింది. అదేవిధంగా ఈ 24 ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగేటట్టు అందరూ సహకరించాలని కోరడం జరుగుతుంది.